ఎన్టీఆర్ జిల్లా పెనిగంజ్ ప్రోలు మండలం వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమ ర్యాలీ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది ప్రభుత్వం ప్రజా వ్యతిరేకంగా మెడికల్ కాలేజీలను ప్రైవేట్ చేతుల్లోకి ఇవ్వాలనే ప్రయత్నం చేస్తోందని వైసీపీ విమర్శ జీవో తీసుకువచ్చిన ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ తీవ్రంగా తప్పుబట్టింది పార్టీ గౌరవ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా ఉద్యమం చేయాలని పిలుపునిచ్చారు నవంబర్ పన్నెండున జగ్గైపేట నియోజకవర్గం వ్యాప్తంగా భారీ ర్యాలీలు తహసీల్దారులకు వినతి పత్రాలు అందజేయనున్నారు వైసీపీ శ్రేణులు మెడికల్ ప్రైవేటీకరణ రద్దు చేయాలి లేకపోతే ప్రజా ఉద్యమమే కూటమి ప్రభుత్వానికి ముగింపు తెస్తుంది ఎంపీపీ మార్కపుడి గాంధీ అన్నారు ఆధ్వర్యంలో పెనగజ్జు గ్రామంలో ప్రజా ఉద్యమ ర్యాలీ పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది ఏదైతే ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తూ మరి ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరించాలని చెప్పి ఆలోచన చేసి వారు జీవో తీసుకురావడం జరిగింది దాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా ఉద్యమం చేయాలని చెప్పి ఆలోచన చేసి పార్టీ శ్రేణులకి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది దానిలో భాగంగా రేపు పన్నెండవ తారీఖున ఎల్లుండి జగేపేట నియోజకవర్గ ఆధ్వర్యంలో తన్నీర్ నాగారి ఆధ్వర్యంలో నియోజకవర్గ వ్యాప్తంగా మరి ర్యాలీ చేసి మరి ఎంఆర్ఓ గారికి వినతి పత్రాన్ని సమర్పించడం జరుగుతుంది దానిలో భాగంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మేము పోస్టులను ఆవిష్కరించడం జరిగింది ముఖ్యంగా ఈ ప్రజా ఉద్యమ ర్యాలీలో ముఖ్యంగా ప్రజల చేత కోటి సంతకాలను సేకరించటం అదేవిధంగా ప్రజలను చైతన్యపరుచుకుంటూ ర్యాలీగా వెళ్ళటం మూడు ఈ కోటి సంతకాలు ఇలా ఇస్తున్నారా అని చెప్పి ఎమ్ఆర్ఓ గారికి వినత పత్రాలను మేము అందజేయటం మరి దీనివల్ల ప్రైవేటీకరణ ఆగుతుందా అంటే ఖచ్చితంగా ఎప్పుడైతే ప్రజల్లో చైతన్యం కలిగి ప్రజలు ఉద్యమిస్తారో ఖచ్చితంగా ప్రభు ప్రజా వ్యతిరేక ప్రభుత్వాలు కూలిపోయిన చరిత్ర ఈ భారతదేశంలో ఉంది ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని ఎత్తిరిస్తూ ఉన్నాం ఈ యొక్క ప్రజలకు ఉపయోగపడే పేద ప్రజలకు ఉపయోగపడే మెడికల్ కాలేజీలు ప్రైవేట్ ప్రైవేటుకరణని ఖచ్చితంగా మీరు ఆపితేరాలి ఆపకపోతే ఈ ప్రజా ఉద్యమ ర్యాలీ అనేది ఒప్పెన్లా ఎగసి మీ యొక్క కూటమి ప్రభుత్వ అంతానికి ఇది ఆరంభం అని చెప్పి మేము తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి పార్టీ నాయకులందరూ కూడా మండల పార్టీ వారు ఉన్నారు తర్వాత మాజీ మండల పార్టీ వారు ఉన్నారు యూత్ ఉన్నారు వీళ్ళందరికీ కూడా రైతు విభాగం నాయకులు ఉన్నారు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం